Hi friends, welcome to my channel. మీకు ఎంఎస్ ఎక్సెల్ కానీ, ఎస్క్యూఎల్ కానీ, పైథాన్ కానీ ఐడియా ఉన్న వాళ్ళకి ఒక మంచి ఆఫర్ వచ్చిందండి. అది కూడా work from home and office, అంటే హైబ్రిడ్ సిస్టంలో తీసుకుంటున్నారనమాట. రిక్వైర్మెంట్ ఉంది. అసోసియేట్ బిజినెస్ అనలిస్ట్ రోల్ కోసం వాళ్ళకి కావాలి. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. దీనికి మనకి ఫ్రెషర్స్కి కూడా శాలరీ ఫైవ్ ల్యాక్ వరకు కూడా వస్తుంది పర్ యానం. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, ఇక్కడ మీకు లింక్ కనిపిస్తుంది కదా, ఇది మీరు కాపీ చేసుకోండి. లేదంటే కనుక డైరెక్ట్ సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అండి. Payu ఉంది కదా, Payu వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది రోల్ ఏంటంటే అసోసియేట్ బిజినెస్ అనలిస్ట్ పోస్ట్కి ఇస్తున్నారు. ఎస్ఎంబి లెండింగ్ అనమాట, Payu ఫినాన్స్. ఈ Payu ఫినాన్స్ అనే కంపెనీ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే ఇక్కడ చూడండి, బెంగళూరు, India, credit operations or full time or hybrid. అంటే కొన్ని డేస్ మనం ఇంటి నుండి వర్క్ చేయాల్సి ఉంటుంది, కొన్ని డేస్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇది బెంగళూరులో ఉందండి జాబ్. అండ్ ఇది అసలు మీకు Payu అంటే ఏంటంటే, ఇది కూడా leading payment and fintech company in fifty plus high growth markets throughout Asia, Central and Eastern Europe, Latin America, the Middle East and Africa. So world వైడ్గా కూడా ఇది ఫిన్టెక్ కంపెనీ అండి. పేమెంట్స్ అన్నీ చేస్తాం కదా మనము. ఇప్పుడు మనం పే చేసినప్పుడు ఆపరేషన్స్, ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి కదా. సో ఇలాంటివి ఉంటాయన్నమాట ఇందులో. అది కూడా లార్జ్ టెక్నాలజీస్ యూస్ చేసి చేస్తారు. సో ఇది మనకి ఇంకా మీకు దీని గురించి కావాలంటే మీరు గూగుల్లో చూసుకోవచ్చు. ఇది లొకేషన్ చూడండి, బెంగళూరు. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయి? Develop key metrics, M I S C S dashboards to keep business and product data informed. So business data మనం కరెక్ట్గా ఉంచడానికి డాష్ బోర్డ్స్ అనేవి క్రియేట్ చేయాలన్నమాట. ఇక్కడ ఏముంటుందంటే రోలు డాష్ బోర్డ్స్ క్రియేట్ చేయాలి. Monitoring of key metrics to ensure program health for multiple programs across key business areas. So monitoring ఉంటుంది. Understand, synthesize and derive insights from large data sets to identify areas. Insights ఉంటుంది. బిజినెస్ ప్రాసెస్ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమేం వర్క్ ఉందనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Identify trends and drive implementation improvements. ఇప్పుడు మనము stakeholders such as business, products, risk ఇవన్నీ ఉంటాయి కదా, దీనిలో ఇంప్లిమెంట్స్ చేయడము, ఇంప్రూవ్మెంట్స్ చేయడం ఇవన్నీ ఉంటుంది అనమాట. అయితే దీనికి టెక్నికల్ స్కిల్స్ ఏం కావాలి? S Q L, Python, advanced levels of Excel. So మనకి ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. సో ఇంటి నుండి అండ్ ఆఫీస్ కూడా కొన్నిసార్లు వెళ్ళాల్సి ఉంటుంది. హైబ్రిడ్ సిస్టంలో ఇస్తున్నారు ఆపర్చునిటీ. మనకి దీని ద్వారా ఫైవ్ ల్యాక్ పర్ యానం వరకు కూడా సంపాదించుకోవచ్చు ఫ్రెషర్స్. సో ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎస్క్యూఎల్, పైథాన్ అండ్ ఎక్సెల్ తెలిసిన వాళ్ళకి మంచి అవకాశం. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై ఫర్ this job అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకు ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇదంతా ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీ రెజ్యూమ్ ఇవ్వాలి, ఫుల్ నేము, తర్వాత ఈమెయిల్, ఫోను, కరెంట్ లొకేషను, ఇవన్నీ కూడా. ఎస్క్యూఎల్కి రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి. మీకు ఏది ఎక్సెల్ కానీ, ఎక్స్ ఎస్క్యూఎల్ కానీ, పైథాన్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వాలి. Notice period, current location, additional information. మీది ఏదైనా కవర్ లెటర్ రాయాలనుకుంటే ఇక్కడ రాయొచ్చు. సబ్మిట్ అప్లికేషన్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి.